ఓకే, మార్చి ట్వంటీ ఎయిట్. పుట్టిన సమయం చెప్పండి.
రాత్రి తొమ్మిదిన్నరకండి,
రాత్రి తొమ్మిదిన్నరకు.
నైట్ తొమ్మిదిన్నర.
ఓకే అండి, ఎక్కడ పుట్టారు? ఏ ప్లేస్లో పుట్టారండి?
సెవెంత్ అవుతున్నదండి, చదువు రావడం లేదు, ఏం ప్రాబ్లం అని అడుగుదామని చేసినామండి.
ఓకే అండి, అంటే ఏ ప్లేస్లో పుట్టారు అని అడుగుతున్నా. ఏ ఎక్కడ పుట్టారు?
ఎక్కడ ఉంటారా? మాది వరంగల్, వరంగల్ పుట్టాడు.
వరంగల్. ఓకే అండి, గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
సరే అండి.
జై శ్రీమన్నారాయణ. హలో అమ్మ, బాగున్నారా
హలో, బాగున్నామండి.
అమ్మ? చెప్పండి.
మా బాబు సెవెంత్ చదువుతున్నాడు. ఫిఫ్త్ నుండి బాగానే చదివిండు. ఇక సిక్స్త్ సెవెంత్ అసలు బాగా ధూమ్ ధూమ్ చేస్తున్నాడు. చదువు రావడం లేదు, ఎంత చెప్పినా అసలు వినిపించుకోవడం లేదు. అని
అట్లా ఏం లేదులేండి, విద్యాయోగం ఉంది, ప్రాబ్లం ఏం లేదు, విద్య వస్తుందిలేండి, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం చిన్న చిన్న దో స్వల్పమైన దోషాలు ఉన్నాయి, అవేం కాదు. మంచి విద్యావంతుడే అవుతాడు, ప్రాబ్లం ఏం లేదండి. చిన్నపిల్లలతో ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు. చిన్నపిల్లల మనస్ మనస్తత్వం పెద్ద అయ్యాక కూడా కొద్దిగా అలాగే ఉంటుంది చిన్నపిల్లల మనస్తత్వము. టైం కరెక్టే కదా? తొమ్మిదిన్నర కరెక్టే కదా?
నైట్ అవును కరెక్టే.
ఓకే. వైట్ జర్కన్ అని ఒక చిన్న లాకెట్ ఉండదమ్మా. విద్యాస్థానంలో శుక్రుడు ఉన్నారు కాబట్టి ఆ వైట్ జర్కన్ లాకెట్ ఒకటి మెడలో వేయండి, వేస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే పార్వతీదేవిని బాగా పూజించండి, దుర్గాదేవిని కానీ పూజించి అమ్మవారికి ఏమైనా నైవేద్యం పెట్టి ప్రసాదం కింద స్వీకరించండి. ఇట్లా చేస్తూ ఉంటే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అది కూడా కొద్దిగా అయ్యే అవకాశం ఉంటుంది. విద్యాస్థానాధిపతి అయిన శని మీద కొద్దిగా సూర్యుడి యొక్క పాపదృష్టి ఉంది. శనగలు ఈ యొక్క సూర్యుడికి సంబంధించిన ధాన్యము గోధుమలు కాబట్టి ఈ యొక్క గోధుమలు అనేది ఆదివారాల పూట బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఇవి చేస్తే ఇంప్రూవ్మెంట్ వస్తుందమ్మా, అన్ని పరాలుగా బాగుంటుంది. వందకు వంద శాతం విద్యాయోగం ఉంది. చాలా పెద్ద స్థాయికి గొప్ప స్థాయికి వెళ్తాడు. కొద్దిగా మీరు అనుకున్న స్థాయి కంటే పెద్ద లెవెల్లోనే ఉంటారండి. అంటే మీరు మీరు చెప్పడం వేరు, మా అనాలిసిస్ వేరు. మా అనాలిసిస్ మా అనాలిసిస్లో మీరు ఇచ్చిన టైం కరెక్ట్ అయితే కనుక వందకు వంద శాతం నేను చెప్పిన ఫలితాలు జరుగుతాయి, జరిగి తీరుతాయండి. దానిలో డౌట్ ఏం లేదు.
నైన్ థర్టీ కరెక్టేనండి.
అంటే మీరు పది నిమిషాలు ఇదైనా లగ్నం మారుతుంది. లగ్నం మారితే శుభులు పాపులు మారుతారు, యోగకారకులు మారుతారు, మొత్తం జాతకం అంతా మారిపోతుంది. అందుకని నాకు మాకు కరెక్ట్ టైం ఇవ్వాలన్నమాట. ఇరవై ఏడు డిగ్రీల్లో లగ్నం పడింది అంటే ముప్పై డిగ్రీల దాకా లగ్నం ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఇంకో పది నిమిషాలు అయితే సుమారు లగ్నం మారిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఫలితాలు మారుతాయి. అందుకని నాకు కరెక్ట్ టైం అయితే కనుక నేను చెప్పిన వందకు వంద శాతం జరిగి తీరుతాయండి. ఓకేనమ్మా?
కరెక్టేనండి, నైన్ నైన్ థర్టీ కరెక్ట్ ఒక నిమిషం అని కాదు, కరెక్ట్ నైన్ థర్టీ.
అయితే మీ అబ్బాయికి విద్యాయోగం ఉంది. మీరు అనుకున్న స్థాయి కంటే మీరు అనుకున్న రెండోది చాలా పెద్ద లెవెల్కి వెళ్తాడు ఈయన, దానిలో డౌట్ ఏం లేదు. తాత్కాలికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవేం ప్రాబ్లం ఏం లేదండి.
సరే.
నెమ్మది నెమ్మదిగా సాల్వ్ అయిపోతే బాగా హై లెవెల్కి వెళ్తాడు. పెద్ద జాతకం మీ అబ్బాయిది మాత్రం, దానిలో డౌట్ ఏం లేదమ్మా.
ఆకాష్.
Okay, thank you for calling అండి.
సరే.
చాలా చక్కటి పరిష్కారం చెప్పారు గురువు గారు.